అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేస్తూ ఉన్నప్పుడు మనకి హిస్టరీలో ఎక్కువ అంశాలు ఉన్నవి. సిలబస్లో ముప్పై ఐదు అంశాలు ఇచ్చాడు. ఆ ముప్పై ఐదు అంశాలకు సంబంధించి ఏ యూనిట్లు ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు మనం చదువుకోవాలి అనేది మాకు క్లారిటీ ఇవ్వండి సార్ అని చాలామంది విద్యార్థులు అడగడం జరిగింది. ఈ వీడియో ద్వారా మీకు నేను క్లారిటీ ఇస్తాను. ఇక ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది, ముప్పై ఐదు అంశాలకు సంబంధించి ఏమేమి చదువుకోవాలి అనేది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియోలో మాత్రం కేవలం యూనిట్ నేమ్లు చదువుతాను, జాగ్రత్తగా నమోదు చేసుకోండి. ఇక ఆరో తరగతిలో మనకి ఇవన్నీ వస్తాయి. ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు ఆది మానవులు, తెగలు, సామాజిక నిర్ణయాధికారం. పదవ యూనిట్ సామ్రాజ్యాలు, గణతంత్రాల ఆవిర్భావం. పదకొండోది మొదటి సామ్రాజ్యాలు. పదిహేడోది ప్రాచీన కాలంలో మతం, సమాజం. పద్దెనిమిది దేవుని యందు ప్రేమ భక్తి. పంతొమ్మిదోది భాషా లిపి గొప్ప గ్రంథాలు. ఇరవయోది శిల్పం మరియు కట్టడాలు అనేటువంటి యూనిట్స్ మనం ఆరో తరగతిలో చదవాలి. ఇక ఏడవ తరగతిలో చూసుకుంటే కొత్త రాజ్యాలు, రాజులు, ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం, కాకతీయులు, విజయనగర రాజులు, మొఘల్ సామ్రాజ్యము, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, కుల వివక్షత, సమానత్వానికై పోరాటం, జానపదులు, మతం. ఇరవై ఒకటోది దైవ సంబంధ భక్తి మార్గాలు. ఇరవై రెండోది రాజులు, కట్టడాలు అనేటువంటి మరొక యూనిట్. ఇవన్నీ కూడా ఏడవ తరగతికి సంబంధించినటువంటి. ఇక ఎనిమిదవ తరగతి చూసుకుంటే పదవ యూనిట్ బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు, కౌలుదారులు. పదకొండు ఏ పదకొండు బి భారత స్వతంత్రోద్యమ చరిత్ర. ఇక పన్నెండోది హైదరాబాద్ రాష్ట్రంలో స్వతంత్రోద్యమం. పంతొమ్మిదోది సామాజిక మత సంస్కరణోద్యమాలు. ఇవి ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ఉన్నటువంటి యూనిట్స్. ఇక తొమ్మిదవ తరగతి పదవ తరగతికి నుంచే మనకు అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. కారణం ఏంటంటే తొమ్మిదవ తరగతి సంబంధించి పాత అంశాలు కొత్త అంశాలు కూడా చదవాలి. ఇప్పుడు పాత పుస్తకంలో ఉన్న అంశాలు ఒకసారి చెప్తాను చూడండి. పూర్వ చారిత్రక యుగము, రెండోది కాంస్యయుగ నాగరికత, మూడోది ప్రాచీన ఇనుపయుగ నాగరికతలు, మధ్యయుగం నందు ప్రపంచం, ఆధునిక ప్రపంచం, పెట్టుబడిదారీ విధానం, పారిశ్రామిక విప్లవం అనేటువంటి యూనిట్లు ఉన్నవి. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజెంట్ బుక్లో మనకి పన్నెండవ యూనిట్ యూరోప్లో మారుతున్నటువంటి సాంస్కృతిక సంప్రదాయాలు, పదమూడవ యూనిట్ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దంలో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు, పద్నాలుగోది పారిశ్రామికీకరణ సామాజిక మార్పు, పదిహేనోది సామాజిక నిరసన ఉద్యమాలు, పదహారుది లాటిన్ అమెరికా ఆసియా ఆఫ్రికాలో వలసవాదం, పదిహేడోది భారతదేశంపై వలసవాద ప్రభావం, పద్దెనిమిదోది విస్తరిస్తున్న ప్రజాస్వామ్యం, పంతొమ్మిదోది ప్రజాస్వామ్యం రూపుదిద్దుకుంటున్న భావన, మానవ హక్కులు అనేటువంటి యూనిట్. అలాగే పదవ తరగతిలో కూడా మనకు పాతది కొత్తది కూడా స్టడీ చేయాలి. పాత పుస్తకం తీసుకుంటే జాతీయవాద ఉద్యమాలు, సామ్రాజ్యవాదము, సమకాలీన ప్రపంచము, రెండో ప్రపంచ యుద్ధం వరకు ప్రపంచము, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం అనేటువంటిది.
ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజెంట్ పుస్తకం మనం పదో తరగతి తీసుకుంటే అందులో ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం, వలస పాలిత ప్రాంతాల్లో జాతీయ విముక్తి ఉద్యమాలు, పద్నాలుగోది భారతదేశ జాతీయోద్యమ చరిత్ర, విభజన, స్వతంత్రోద్యమం, స్వతంత్ర భారతదేశం మొదటి ముప్పై సంవత్సరాలు రాజకీయ ధోరణుల ఆవిర్భావం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేలు వరకు, అలాగే పంతొమ్మిది ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం, ఇరవై ఐదు సమకాలీన సామాజిక ఉద్యమాలు, ఇరవై ఒకటి తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం. ఇన్ని యూనిట్లు ఉన్నాయి మనకి పదవ తరగతిలో చరిత్రకు సంబంధించి ఇచ్చినటువంటి ముప్పై ఐదు అంశాలకు తాలూకు. ఇక తర్వాత ఇంటర్మీడియట్ చూస్తే పాత తొమ్మిదవ తరగతిలో ఉన్న అంశాలు మొత్తం కావాలి సార్ అనుకుంటే ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి విద్యార్థులారా. అంటే ఏ యూనిట్లో ఏ అంశాలు ఉన్నవి అనేది ఇక్కడ క్లియర్గా మీకు చెప్పడం జరిగింది, కావాలంటే మీరు ఒకసారి చూసుకోండి. అలాగే పాత పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి యూనిట్స్ ఏంటి, అందులో ఏ అంశాలు ఉన్నవి అనేది తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి ఒకసారి ఇదంతా అనమాట. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. అంటే ఇదంతా చదవడం అనేది మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ అన్నట్టు. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి యూనిట్స్ ఇచ్చినటువంటి వివరణ అనమాట. అంటే ఒక యూనిట్లో ఉన్నటువంటి మిగతా అంశాలు ఏమిటి, ఫర్ ఎగ్జాంపుల్ జాతీయవాద ఉద్యమాల్లో ఉన్నటువంటి అంశాలు, సామ్రాజ్యవాదంలో ఉన్న అంశాలు, అట్లాగా ఇక్కడ క్లియర్ కట్గా మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత ఇంటర్మీడియట్ చూసుకుంటే వరల్డ్ హిస్టరీకి సంబంధించి పద్నాలుగు అంశాలు ఉన్నాయి మనకి ఇంటర్లో. భౌగోళిక పరిశోధనలు, సంస్కృతి పునరుజ్జీవనం, మత సంస్కరణోద్యమాలు, జాతీయ రాజ్యాల అవతరణ, అమెరికా స్వతంత్రోద్యమం, ఫ్రెంచ్ విప్లవం, పారిశ్రామిక విప్లవం, అలాగే యూరోప్ జాతీయవాదం, చైనా జపాన్లో వచ్చిన జాతీయవాదం, రష్యా విప్లవం, మొదటి ప్రపంచ యుద్ధ కారణాలు, ఫలితాలు, ముస్తాఫా కెమల్ పాషా, నాజీయిజం, ఫాజిజం, రెండో ప్రపంచ యుద్ధం. ఇది పాత పుస్తకంలో ఉన్నటువంటి యూనిట్స్. ఇక తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి పుస్తకం చూసుకుంటే తొలి మానవ నాగరికత చరిత్ర, ప్రపంచ యుద్ధ, ప్రపంచ ప్రాచీన నాగరికత మెసొపొటేమియా, ఖండాంతర. ఆ తర్వాత మనకి వరల్డ్ హిస్టరీకి సంబంధించి ఇంటర్మీడియట్ పుస్తకం తర్వాత వచ్చింది చూసుకుంటే తొలి కాలపు మానవ నాగరికత చరిత్ర అధ్యయనం, ప్రపంచ ప్రాచీన నాగరికత మెసొపొటేమియా నాగరికత, ఖండాంతర్గత ఖ్యాతి కాంచినటువంటి రోమన్ సామ్రాజ్యము, భూఖండ మధ్య ప్రాంతం ఇస్లాం సామ్రాజ్యము. అలాగే చరిత్రకు సంబంధించి మనకు వరల్డ్ హిస్టరీకి సంబంధించి తర్వాత వచ్చినటువంటి పాఠ్యపుస్తకం కనుక చూసుకున్నట్లయితే అందులో మనకి పదమూడు యూనిట్స్ ఉంటాయి. ఈ పదమూడు యూనిట్స్ కూడా మీరు స్టడీ చేయాలి. ఇప్పుడు మొదటి చూడండి, తొలి కాలపు మానవ చరిత్ర అధ్యాయం అనేటువంటిది. రెండోది ప్రపంచ ప్రాచీన నాగరికత, ఇక్కడ మెసొపొటేమియా నాగరికతకు సంబంధించిన అంశాలు. అలాగే ఖండాంతర్గత ఖ్యాతిగాంచినటువంటి రోమన్ సామ్రాజ్యం, అంటే రోమన్ సామ్రాజ్యం గురించి ఇక్కడ మనం స్టడీ చేస్తాం. అలాగే భూఖండ మధ్య ప్రాంత ఇస్లాం సామ్రాజ్య విస్తరణ వాటికి సంబంధించినటువంటి అంశాలు. ఇక సంచార జాతి సామ్రాజ్యాలు, మంగోలులు, చెంఘిజ్ ఖాన్, ఇది మనకు అక్కర్లేదు.
అంటే ఇది సిలబస్లో లేదు కాబట్టి ఐదో యూనిట్ మనం చదవక్కర్లేదు. ఐరోపాలో భూస్వామ్య వ్యవస్థ, ఆధునిక యుగ ఆరంభం అధ్యాయం, ఫ్రెంచ్ విప్లవం, పారిశ్రామిక విప్లవం, జర్మనీ, ఇటలీలో విమోచన అంటే ఏకీకరణ ఉద్యమాలు, అలాగే మొదటి నెపోలియను, చెదిరినటువంటి స్థానిక ప్రజలు, ఇది కూడా చదవక్కర్లేదు పదకొండోది. పన్నెండోది ఆధునిక పద్ధతులు, పదమూడోది సమకాలీన ప్రపంచం అనేటువంటిది మీరు స్టడీ చేయాలి. ఓకే, ఇక తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అంశాలు చూసుకుంటే పన్నెండు యూనిట్స్ కనపడుతున్నాయి. పన్నెండు యూనిట్స్ చదవాల్సిందే విద్యార్థులారా. మీరు ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు. ఇంటర్మీడియట్ పుస్తకంలో ఉన్నటువంటి పన్నెండు యూనిట్స్ని మీరు కంప్లీట్గా చదివేసేయండి. ఓకే, ఇది చరిత్రకు సంబంధించి మనకు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి పాత పుస్తకాల్లోనూ కొత్త పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాల వివరణ. అయితే మరి ఒకసారి చెప్తున్నాను, పాత పుస్తకాలు చదవాలా అంటే చదవాలి అనే చెప్పాలి. ఎలాగంటే ఎక్కడైతే మనకు అంశం లేదో కొత్త పుస్తకాలు, ఆ అంశం కోసం మాత్రమే పాత పుస్తకాలు చదవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సామ్రాజ్యవాదం ఉంటుంది మనకి కొత్త పుస్తకాలు, సామ్రాజ్యవాదానికి సంబంధించి అంశాలు మనకి పెద్దగా కనపడవు. కానీ మరి అది ఇచ్చాడు కదా, అప్పుడు ఏం చేయాలి మనం? పాత పదవ తరగతి పాఠ్యపుస్తకం దగ్గర పెట్టుకుని సామ్రాజ్యవాదానికి సంబంధించిన అంశాలు చదువుకోవాలి. అలాగే పాత ప్రాచీన యుగం, అలాగే ఆ కాలంలో వచ్చినటువంటి మార్పులు, ఇవన్నీ కూడా తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో మనకి చరిత్రకు సంబంధించి ఉంటాయి. అలాగే ప్రాచీన నాగరికతలకు సంబంధించిన అంశాలు మన కొత్త పాఠ్యపుస్తకాలు ఏడ ఉన్నవి లేవు. అది తొమ్మిదవ తరగతి పాత పుస్తకంలో ఉన్నటువంటి వివరణ. చరిత్ర కాబట్టి కొత్తదా పాతదా అనేది కదా, రిలేటెడ్ టాపిక్స్ ఎక్కడున్నా మనకి చరిత్ర చరిత్రే కదా. అది ప్రస్తుతం ఉన్న పాఠ్యపుస్తకంలో ఉందా, కొత్తదా పాత దాంట్లో ఉన్నదా, పాత కొత్త దాంట్లో ఉన్నదా అనేది కాదు. ఇక్కడ ఆ టాపిక్ ఎక్కడున్నా మనం చదువుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది విద్యార్థి గారు. ఓకే, మరొక వీడియోలో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా యొక్క వివరణ విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే, మీకు అవి ఉపయోగపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అది చదువుతాను, ఆనందిస్తాను. ఓకే, మరొక క్లాస్తో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. జై.